విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే ఏడు జిల్లాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు విశాఖ ఉక్కు పోరాట committee chairman Adinarayana. Steel plant ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడున్నర సంవత్సరాలుగా ఉద్యమం జరుగుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో steel plant సమస్యకు పరిష్కారం లభించలేదని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేస్తారని ఆశిస్తున్నట్లుగా పేర్కొన్నారు.
నుంచి అనేక సమస్యలు ఎదుర్కొన్నప్పుడు కూడా ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నాలుగు వేల కోట్లది పదమూడు వేల కోట్ల రూపాయలు రుణాలు వడ్డీలు కూడా కట్టడం జరిగింది. ఈవేళ సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్స్కి ఉన్నటువంటి ఏవైతే లోన్లు ఇచ్చారో ఆ లోన్లు వడ్డీలు కట్టలేక రా మెటీరియల్ ఏదైతే captive iron ore mines steel plant కేటాయించకపోవడం వల్ల ఏంటంటే నష్టాలు వస్తున్నాయి. ఈవేళ visakhapatnam steel plant మూసేస్తాం, అమ్మేస్తాం అంటే మూడున్నర సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల ఏంటంటే ఈవేళ పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజార్టీతో గెలిచారు. ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, లేకపోతే శైలిలో విలీనం చేస్తామని చెప్పేసి ఆ మాట ఇచ్చారు. అందుకని అత్యధిక మెజార్టీ.